జయ శ్రీమన్నారాయణ. ఈరోజు నూట తొంభై ఒకటవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే సప్తమోధ్యాయః కాళీయ దమనం నూట తొంభైకు కొనసాగింపుగా. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇత్తం విచింత్య బద్ధ్వా చ గాఢం పరికరం తతః నిపపాత హ్రదే తత్ర నాగరాజస్య వేగతః. ఇట్లు ఆలోచించి వస్త్రమును గట్టిగా కట్టుకుని నాగరాజ హ్రదమున వేగముగా పడెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఇత్తమితి పరితః క్రియత ఇతి పరికరో వస్త్రం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. ఇత్తం అని చుట్టూ కట్టుకొనబడేది కాన పరికరం అంటే వస్త్రము. తేనాతిపతత తత్ర క్షోభితః స మహాహ్రదః అత్యర్థం దూరజాతాంస్తు సమసించన్మహీరుహాన్. అట్లు శ్రీకృష్ణుడు బాగా పడుట వలన ఆ మహాహ్రదము క్షోభించెను, అనగా కల్లోలమాయెను. ఆ హ్రదజలము చాలా దూరములోనున్న చెట్లను కూడా తడిపెను. తరంగములు ఎగిరివచ్చి తడిపినవి అని భావము. తేహి జుట్ట విష తేహి దుష్ట విషజ్వాలా తప్తాంబు పవనోక్షితా జజ్వలుః పాదపాసద్యో జ్వాలా వ్యాప్త దిగంతరాః. ఆ చెట్లు దుష్ట విషజ్వాలల చేప తపించుచు జలము గాలితో చల్లబడిన వృక్షములు వెంటనే తగులపడెను. ఆ విషజ్వాలలో దిక్కుల మధ్య భాగమునను వ్యాపించినవి. ఆ స్ఫోటయామాస తదా కృష్ణో నాగహ్రదే భుజం తశ్శబ్దశ్రవణాచ్చాసు నాగరాజోభ్యుపాగమత్. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ కాళీయ హ్రదమున తన భుజమును చెరిచెను. ఆ శబ్దమును విన్న వెంటనే నాగరాజు వచ్చెను. ఆ తామ్రనయన కోపాత్ విషజ్వాలాకులైర్ముఖైః వృతో మహావిషైశ్చాన్యైః ఉరగైరా నిలాసనైః. అంతటా ఎర్రబారిన కనులు గలవాడే కోపముతో విషజ్వాలలు నిండిన ముఖములతో మహావిషము కల ఇతర సర్పములతో కూడి నాగపత్న్యశ్చ శతశో హారిహారోపశోభితాః ప్రకంపితతనుక్షేపచలత్కుండలకాంతయః. నూర్ల నాగపత్నులు మనసును హరించు హారములతో శోభించబడుచున్న వారై కదులుచున్న శరీరము తాకిడికి ఊగుచున్న చెవి ఆభ చెవి ఆభరణముల కాంతి కలవై విష్ణు చిత్తీయ వ్యాఖ్య నాగపత్న్యస్యేతి హారిహారేత్యాది నా హారిహారాదిబా ఊషితత్వోక్తే వ్యక్తవాక్యోక్తేశ్చ తాసాం మనుష్య సమపూర్వకాయత్వం విజ్ఞేయం. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. నాగపత్న్యశ్చ అని హారిహర ఇత్యాదిన హారాదులచే భూషించబడుట చెప్పుట వలన స్పష్టమైన వాక్యమును పలుకుట వలన ఆ నాగపత్నులకు శిరస్సు నుండి నడుము వరకు మనుష్య సమకాయత్వమున్నదని తెలియవలెను. తతః ప్రవేష్టితః సర్పైః స కృష్ణో భోగబంధనైః దదంసుస్తేపి తం కృష్ణం విషజ్వాలాకులైర్ముఖైః. అంతట సర్పములన్నీ చుట్టుముట్టి తన భోగబంధనములతో చుట్టి విషజ్వాలాకులములైన ముఖములతో శ్రీకృష్ణుని కరచినవి. తం తత్ర పతితం దృష్ట్వా సర్పభోగైర్నిపీడితం గోపావజముపాగమ్య చుక్రుసు శోకలాలసాః. ఆ శ్రీకృష్ణుడు సర్పభోగములతో పీడించబడి పడిపోయి ఉండుట చూచి గోపాలులు శోకలాలసులై వ్రజమునకు వచ్చి ఆక్రోశించిరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్యాతమితి లాలసాః వ్యాకులాః పశ్యతేతి చుశ్రుసుః. విష్ణుచిత్త వ్యాఖ్యకు అనువాదం. తం అని లాలసాహ అనగా వ్యాకులులై చూడుడు అని ఆక్రోశించిరి. గోపావూచుహు గోపాలురు పలికిరి. ఏష మోహం గతః కృష్ణో మగ్నో వై కాళీయ హ్రదే భక్ష్యతే నాగరాజేన తమాగస్యత పశ్యత. కాళీయ హ్రదమున మునిగిన కృష్ణుడు మోహమును పొందెను. నాగరాజు అతనిని భక్షించుచున్నాడు, రండి చూడండి. తశ్రుత్వా తత్ర తే గోపాః వజ్రపాతోపం వచః గోప్యస్య త్వరితా జగ్ముః యశోదా ప్రముఖా హ్రదం. వజ్రపాతముతో సమానమైన ఆ మాటను వినిన గోపాలులు యశోద మొదలైన గోపికలు కాళీయహ్రదమునకు వెళ్ళిరి. హా హా క్వాసావితి జనో గోపీనామతి విహ్వలః యశోదయా సమం భ్రాంతో ధృత ప్రస్ఖలితం యయో. అయ్యో అయ్యో అతని ఇతనెక్కడా అని గోపీజనము అతి విహ్వల విహ్వలమై యశోదతో కలిసి భ్రాంతి చెంది తడబడుతూ వేగముగా వెళ్ళిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య హా హేతి విహ్వలః పరవశః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. హా హా అని విహ్వలః పరవశమై. నందగోపస్య గోపాశ్చ రామశ్చాద్భుత విక్రమః త్వరితం యమునాం జగ్ముః కృష్ణ దర్శనలాలసాః. నందగోపుడు ఇతర గోపాలురు అద్భుత పరాక్రమము గల బలరాముడు కూడా కృష్ణుని చూడాలనే ఉత్సుకతో త్వరగా యమునకు వెళ్ళిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య నందగోపైతి కృష్ణ దర్శనలాలసాః అత్ర లాలస పదమౌత్సుక్యపరం. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. నందగోప అని కృష్ణ దర్శన లాలసాః ఇక్కడ లాలస అనగా ఔత్సుక్యము. దదృశుశ్చాపి తే తత్ర సర్పరాజవసం గతం నిష్ప్రయత్నీకృతం కృష్ణం సర్పభోగ వివేష్టితం. ఆనందాది గోపాలులు కాళీయ హ్రదములో సర్పరాజవంశం వసంగతుడు సర్పభోగముచే చుట్టుకొనబడిన వాడై ఏ ప్రయత్నము చేయకుండా ఉన్న శ్రీకృష్ణుని చూచిరి. నందగోపోపి నిశ్చేష్టో అన్యస్య పుత్రముఖే దృశం యశోదా చ మహాభాగా బభూవ మునిసత్తమా. నందగోపుడు కూడా నిశ్చేష్టుడే పుత్రముఖమును చూచుచూ యశోద కూడా అట్లే ఉండెను. గోప్యస్త్వన్యా రుదంత్యశ్చ దదృశుశోకతకాతరః.
ప్రోచుశ్చ కేశవం ప్రీత్యా భయకాతర్య గద్గదం. ఇతర గోపికలు కూడా రోదించుచు శోకముతో దీనులై ప్రీతితో కేశవునితో భయము దైన్యము గద్గముగా పలికిరి. విష్ణు చిత్తియ వ్యాఖ్య గోప్య ఇతి కాతరాధీరాః. విష్ణు చిత్తియ వ్యాఖ్యకు అనువాదం. గోప్య అని కాతర అధీరులై దీనులు ధైర్యము లేని వారు అయిరి. సశేషము. జై శ్రీమన్నారాయణ.